మీద నిఘబెట్టాలన్న తొంగి చూడాలి ప్రైవేటు జీవితాలలో తండ్రి కొడుకుల ఆలోచనతోటి టెలిఫోన్ ట్యాపింగ్ కానీ లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ కట్టినరు రైతుల కోసం కోటి ఎకరాలకు నిల్లిస్తామని చెప్పి లక్ష కోట్లు ఖర్చు పెట్టిన కాళేశ్వరం కూలిపోయింది ఈ పది సంవత్సరాలలో ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చే విధంగా ఏ ప్రణాళికలైనా కేసీఆర్ నరేంద్ర మోడీ గారు కిషన్ రెడ్డి గారు కేటీఆర్ గారు చేసినరా పోల్చి చూడండి పది సంవత్సరాల మా పరిపాలనను పోల్చండి పది సంవత్సరాల వాళ్ళ పరిపాలనను పోల్చండి విశ్లేషించండి మీడియా మిత్రులు మీరు పూర్తిగా ప్రణాళికబద్ధంగా ఒక్కొక్క డిపార్ట్మెంటుని అగ్రికల్చర్ ఇరిగేషన్ ఎడ్యుకేషన్ మున్సిపల్ ఇట్లా ఏ శాఖకు ఆ శాఖకు విడదీయండి ఏదైనా ఒక ప్రణాళికతోని వీళ్ళు ఏమైనా వ్యూహరచన చేసినరా పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో అప్పచెప్తే ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుతో మాకు అప్పచెప్పారు ఏ ఒక్కరోజు కూడా భవిష్యత్ ప్రణాళికలను ఏమైనా రచించినరా హైటెక్ సిటీ పక్కన కట్టిన శిల్పారామం కూడా ఆనాడు మేం నిర్మించిందే ఈరోజు ఐటీ కంపెనీలు కానీ ఫార్మా కంపెనీలు కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఐఎస్బీ కావచ్చు నల్సర్ కావచ్చు ట్రిపుల్ ఐటీ కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలా అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన విద్యా సంస్థలు ఈరోజు సిలికాన్ వ్యాలీని మనోళ్ళు డిక్టేట్ చేయగలుగుతున్నారంటే ఆనాడు మేము ఏర్పాటు చేసిన విద్యా సంస్థలే ఈరోజు ప్రపంచ స్థాయిలో మనకు గుర్తింపు తీసుకొచ్చినాయి ఒక్క అదనపు పేరు అయినా మన తెచ్చిండా మేం కట్టిన శంషాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్టే తప్ప పది సంవత్సరాలల్లో ఒక్క కొత్త రైల్వే లైన్ కానీ ఒక్క కొత్త అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కానీ పోన్ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కానీ లేకపోతే మనకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా తీసుకొచ్చినరా వీళ్ళిద్దరూ మనం ఇచ్చిన ఐటీఐఆర్ను రద్దు చేయడం తప్ప ఏఐబీపీ ప్రాజెక్టుల కింద మనం ఇచ్చిన ప్రాజెక్టులను రద్దు చేయడం తప్ప సాగునీటి ప్రాజెక్టుల మీద ఆరు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల ఎఫ్డీతోని జీహెచ్ఎంసీని అప్పజెప్తే ఈరోజు పదివేల కోట్ల రూపాయలు అప్పు ఉంది జీహెచ్ఎంసీ మీద మరి కౌన్సిలర్లు వాళ్ళే గెలిచినారు కార్పొరేటర్లు వాళ్ళే గెలిచారు ఎమ్మెల్యేలు వాళ్ళే గెలిచారు ఎమ్మెల్సీలు వాళ్ళే గెలిచారు ఎంపీలు వాళ్ళే గెలిచినారు మొత్తం పరిపాలన మీద నూటికి నూరు శాతం గుత్తాధిపత్యం వాళ్ళ చేతుల్లోనే ఉంది ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినరు హైదరాబాదు దాహార్తి తీర్చడానికి ఏదైనా ఒక నూతన తాగునీటి పథకాన్ని పదేళ్ళలో వీళ్ళు మొదలుపెట్టినరా పూర్తి చేసిండ్రా మీరు ఒక్కసారి చెప్పండి ఈరోజు కృష్ణానది నాడు చంద్రబాబు నాయుడు గారు మొదలు పెడితే ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ కాంగ్రెస్ పార్టీ చేసింది గోదావరి జలాల నాడు రాజశేఖర రెడ్డి గారు ప్రణాళికలు కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రణాళికలు చేస్తే అవి పూర్తయినాయి మెట్రో రైలు జైపాల్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి